నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో డ్రైవింగ్ చేసేవారు, కడప జిల్లా నుంచి దూర ప్రాంతాలకు వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. మనం సరైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే కానీ అవతలి వాళ్ళ వల్ల మన యొక్క ప్రాణానికి హాని ఉండవచ్చు. వివరాలేకి వెళితే ఆర్టీసీ బస్సు ఢీకొని ఒకరు మృతి చెందిన ఘటన చిత్తూరు జిల్లాలో చోటు చేసుకుంది. కడపలోని ఎర్రముక్కపల్లెకు చెందిన రమణ, రాధమ్మ యాభై రెండు సంవత్సరాల దంపతులు కుటుంబ సభ్యులతో కలిసి కారులో తిరుత్తనికి బయలుదేరారు. పెద్దగొట్టిగల్లు వద్ద రాయచోటికి వెళుతూ ఉన్న ఆర్టీసీ బస్సు ఎదురుగా వచ్చి కారును ఢీకొట్టింది. రమణ, రాధమ్మతో పాటు కుటుంబ సభ్యులు తీవ్రంగా గాయపడ్డారు. వారిని పీలేరు ఆసుపత్రికి తరలించగా రాధమ్మ గారు చనిపోవడం జరిగింది. ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు ఇటీవల కాలంలో మనం చూసుకుంటే స్పీడుగా వెళుతూ ఉన్నాయి. అలాగే కడప జిల్లాలోని ఒంటిమిట్ట దగ్గర కూడా మనం చూసుకుంటే ఎలక్ట్రికల్ వెహికల్ ఏదైతే ఉందో అధిక వేగంతో వచ్చి ఒక వాహనాన్ని ఢీకొనడంతో తెలంగాణకు సంబంధించిన ముగ్గురు చనిపోయిన విషయం కూడా అందరికీ తెలిసిందే. కాబట్టి ఆర్టీసీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా నిదానంగా వెళ్ళండి అన్న. మీరు స్పీడుగా వెళ్ళడం వల్ల మనం చూసుకుంటే మీ యొక్క బస్సుకు కొద్దిగానే డ్యామేజ్ అవుతూ ఉంది. కారులో చిన్న వాహనాలలో ప్రయాణించే వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క రోడ్డు ప్రమాదాలలో మరణిస్తూ ఉన్నారు. కాబట్టి ఒక పది నిమిషాలు లేట్ అయినా సరే కానీ సురక్షితమైన ప్రయాణాన్ని ఆర్టీసీ అయితే అందించాల్సి ఉంటుంది. వాళ్లకు డ్రైవర్లకు కూడా పలానా టయానికి నువ్వు ఇక్కడికి చేరుకోవాలని చెప్పేసి టార్గెట్లు పెట్టకుండా ఉంటే కానీ వాళ్ళు కూడా సురక్షితంగా డ్రైవింగ్ చేసేందుకు అవకాశం కల్పించిన వారు అవుతారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.